సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మహాలయ అమావాస్య. సూర్యగ్రహణంలోపు కొడుకులున్నవారు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇది కీడుతో వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్. అయితే ఈ అద్భుతమైనటువంటి రోజున ఎవరైతే కొడుకులున్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే గ్రహణ దోషాలన్నీ కూడా, దిష్టి దోషాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. కాబట్టి ఎవరైనా సరే మీ జీవితం చక్కగా మారాలంటే కొడుకులున్నవారు తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించడం మాత్రం మర్చిపోద్దండి. ఇది చాలా చిన్న పరిహారం. ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీపై ఎటువంటి అంటే మీ పిల్లలపై కానీ ఎటువంటి నరదిష్టి ఉన్నా కీడున్నా తప్పకుండా తొలగిపోతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని కొడుకులున్నవారు ఖచ్చితంగా చేయండి. గ్రహణంతో అమావాస్య వస్తే దానికి చాలా శక్తి ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా కొడుకులున్నవారు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే కనుక అద్భుతమైన ఫలితాలు అనేవి మీ జీవితంలో తప్పకుండా వస్తాయి. మీ జీవితం కూడా మారుతుంది. పట్టిందల్లా మీకు బంగారం అవుతుంది. ఆ పిల్లలపై ఉండే గండాలన్నీ, నరదిష్టి మొత్తం కూడా తొలగిపోతాయన్నమాట. వారికి ఎలాంటి ఇబ్బంది అనేది కూడా లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహా పరిహారం అనేది ఖచ్చితంగా కొడుకులున్నవారు ఈ విధంగా ఆచరించాల్సిందే. నార్మల్గా మనం అంటే పెద్దవారైతే కూడా మనకు చెప్తూ ఉంటారు కదండి, ఆదివారం అమావాస్య వస్తే చాలా మంచిది, అలాగే గ్రహణం వస్తే కనుక పిల్లలకు మనకు ఏదైనా కానీ కీడు జరుగుతుందని చెప్పి ఆ రోజు పరిహారాలు చేయాలని చాలామంది పిల్లలకు దిష్టి తీయాలని ముందుగానే మన పెద్దవాళ్ళు ఆదివారం అమావాస్య అనగానే దిష్టి అని తప్పకుండా తీయాలని అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది, అలాగే పవర్ఫుల్. కావున ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తప్పకుండా మీకు ఫలితం అయితే వస్తుందండి. ఏది ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి అంటే కొడుకులకే ఎందుకు దిష్టి తీయాలంటే కనుక కొడుకు వంశోద్ధారకుడు కాబట్టి వంశాన్ని నిలబట్టేవాడు, అలాగే ఉద్ధరించేవాడిగా మనం పరిగణిస్తాం. కొడుకులపై ఉండే చెడు తొలగిపోవడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా పరిహారం చేసుకున్నట్లయితే మీ పై మీ పిల్లలపై ఉన్నటువంటి నరదిష్టి మొత్తం కూడా దిష్టి దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్న వారైనా సరే దాని నుంచి బయటకు చక్కగా సిద్ధించే పరిహారం అయితే ఉంటుందండి. చాలామంది పిల్లలకు ఎప్పుడు కూడా అంటే నరదిష్టి తగులుతూ ఉంటుంది. అంటే చాలామంది ఉన్నట్లుండి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. ఈ రోజు ఉన్న మంచిగున్న పిల్లవాడు రేపటి రోజున ఎంతో అసలు బక్కచిక్కిపోయినట్లుగా ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందులతో గురయ్యేటువంటి అవకాశాలు కూడా చాలామంది పిల్లలు మనం చూస్తూ ఉంటాం కదా ఇప్పటి కాలంలో. అంటే కొంచెం పిల్లవాడు బొద్దుగా ముద్దుగా ఉన్నట్లయితే కనుక చాలామంది మీ పిల్లవాడు చాలా బాగున్నారండి అని అనేలోపు మనకు వెంటనే మన పిల్లలకు కొంచెం నరదిష్టి అనేది తగిలి వెంటనే ఒక రకంగా ఏదో ఒక రకంగా బక్కచిక్కిపోయినట్లు అనిపిస్తూ ఉంటారనమాట. అప్పుడు ఖచ్చితంగా మన పిల్లలపై నరదిష్టి ఉందని తప్పకుండా మనం గ్రహించాలండి. అంటే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం దిష్టి తీయడం వలన. కాబట్టి ఎవరైనా సరే అండి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.
భాద్రపద అమావాస్య, ఇది భాద్రపద మాసంలో చివరి రోజు. ఇక తర్వాత అశ్వయుజ మాసం ప్రారంభమవుతుంది. దేవి నవరాత్ర నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు తప్పకుండా ఈ చిన్న పరిహారం అయితే చేసుకోవడం వల్ల మంచి ఫలితం అయితే మీకు తప్పకుండా వస్తుందండి. సంవత్సరం పొడవునా అష్టైశ్వర్యాలతో సిద్ధిస్తారనమాట. ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. చాలా సంతోషంగా పిల్లల ఎదుగుదల కూడా బాగుండాలని, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలనే కదా ప్రతి ఒక్క పేరెంట్ మనం కోరుకునేది. వారికి దిష్టి దోషాలన్నీ కూడా ఉంటాయని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయండి. చాలా అంటే మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. అలాగే కాకుండా గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. ఎటువంటి చెడు జరగకుండా కూడా ఉంటుందన్నమాట. మన ఇండియా అంటే మన భారతదేశంలో కనిపించదండి ఈ గ్రహణం అనేది. కనిపించకపోయినా గ్రహణం మన కొడుకులకు ఉన్నవారు ఈ జీవితంపై ఎక్కువగా ప్రభావితం చూపుతుందని కూడా శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈ రోజున ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందండి. కాబట్టి తప్పనిసరిగా మీరు చిన్న పరిహారం చేసుకోండి. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయడం వల్ల జీవితం అనేది తప్పకుండా మారిపోవడమే కాకుండా వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి చెడు ప్రభావం ఏమైనా ఉన్నా కూడా మొత్తం తొలగిపోతుందన్నమాట. ఇంకా ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చక్కగా కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఉండిపోవాలి. నార్మల్గా మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చెప్పారంటే, గ్రహణం పట్టేటప్పుడు ఆడవారు అంటే ప్రెగ్నెంట్గా ఎవరైతే ఉంటారో గర్భవతులు వాళ్ళు గోళ్ళను కానీ ఇలా కట్ చేసుకోకూడదని చెప్తూ ఉంటారు. ఇంకా జడ కూడా ముడివేసుకోకూడదని చెప్తూ ఉంటారు. ఇంకా అంటే జడ రబ్బర్ కూడా పెట్టుకోకూడదని చెప్తూ ఉంటారు అనమాట. స్ట్రైట్గా అలా పడుకొని ఉండిపోవాలని చెప్పేవారు. అంటే ఇలా కత్తితో కట్ చేయడం కానీ, బిందెలపై మూతలు పెట్టడం కానీ, ఏదైనా వంట చేయడం కానీ, చీపురుని పెట్టి ఊడ్చడం కానీ, ఇలాంటివన్నీ చేస్తే పుట్టే పిల్లలపై ప్రభావం పడుతుందని ఒక భావన అప్పటి నుంచే. అందుకే ఇప్పటి వరకు కూడా మన అమ్మమ్మలు కానీ, ఇలా మన అమ్మలు కానీ, లేదంటే మన అత్తలు కానీ ఇలా ఇంటి పనులు చేయవద్దని అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఎందుకంటే పిల్లలపై ప్రభావం పడుతుందని నమ్ముతూ ఉంటారు. గ్రహణ దోషం అనేది పిల్లలకు తగులుతుందని ఒక భావన అండి. అంటే గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలు అయితే ఇంట్లో నుండి బయటకు రాకండి, చిన్న పిల్లలు కూడా ఇంట్లో నుండి బయటకు రాకండి. ఈ నియమాల గురించి కొంతమందికి తెలుసు, అయినప్పటికీ కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారనమాట. మనం పొరపాటు చేస్తాం కానీ మన పిల్లల జీవితాంతం ఆ నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహణం మనకు కనిపించదు, కేవలం గర్భవతులు నియమాలు పాటిస్తే సరిపోతుంది అని వేరే నియమాలు పాటించిన అవసరం లేదంటే, అంటే దర్భగడ్డి వేసుకోవడం కానీ, విడుపు స్థానాలు చేయడం కానీ, ఇలా ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇలాంటి నియమాలు ఏమీ పాటించవలసిన అవసరం లేదు. ఈ సూర్యగ్రహణం ఇరవై ఒకటవ తేదీన రాత్రి సమయంలో ఏర్పడుతుంది. అంటే మనకు ఈ గ్రహణం ముగిసిన తర్వాత మనకు ఏమాత్రం కూడా కనిపించదు. కాబట్టి గ్రహణం ఎఫెక్ట్ మాత్రం అందరి మీద ఉండదండి. ఈ యొక్క గ్రహణం చాలా కీడుతో వస్తుంది. ఈ గ్రహణం ఆదివారం అమావాస్య మూడు కలిసి వస్తున్నాయి కాబట్టి కొంచెం కీడును కలిగిస్తుంది. మగపిల్లలకు కీడు జరుగుతుంది కాబట్టి మగపిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే చిన్న పరిహారం అయితే చేసుకోండి.
అలాగే గ్రహణం స్టార్ట్ అవ్వగానే అంటే ఇరవై ఒకటో తేదీన రాత్రి ఆరు నుండి పది గంటల మధ్యలో ఈ పరిహారం చేసుకోవాలి. కీడనే కాదు, పిల్లలపై ఏదైనా కూడా చెడు ఉందనుకోండి, అంటే దిష్టి ఉందనుకోండి, నెగిటివ్ ఉందనుకోండి, దాన్ని కూడా తరిమి కొట్టడానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. పిల్లలు ఇబ్బంది పడతారు, అంటే అన్నం తినరు, మారం చేస్తూ ఉంటారు, ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, సతాయిస్తూ ఉంటారు, ఉన్నట్లుండి ఏదో గోమ్ చేసినట్లు అనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక రకంగా క్రియేట్ చేస్తూ ఉంటారనమాట. మన పిల్లలు మేము అలసిపోయాము, ఏం చేయాలో అర్థం కావడం లేదని మీరు చాలా బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. చక్కగా ఈ పరిహారం చేసుకుంటే ఎంత పెద్ద పిల్లలకైనా సరే అండి ఈ పరిహారం చేయొచ్చు. చిన్న పిల్లలకు కూడా చేసుకోవచ్చు. అంటే ఆరు నుండి ముప్పై సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ప్రతి పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా రెండు సంవత్సరాల పిల్లల నుండి ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చిన్న పిల్లలు ఎవరైనా సరే మొత్తం మనకు మన పిల్లలకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, అసలు ఏం చేయాలో అర్థం కాదు అనుకుంటూ ఉంటారు కదా. ఈ రోజున అమావాస్య అంటే మర్చిపోకుండా గ్రహణంతో కలిసి వస్తుంది కాబట్టి రాత్రి మీరు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. అంటే ఏదైనా సరే అండి, మన పిల్లలు ఉన్నట్లుండి ఏదో మారం చేస్తున్నట్లు ఎప్పుడు కూడా ఏదో ఏడుస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుందన్నమాట. మనకు ఉన్నట్టుండి అనారోగ్యం పాలవుతూ ఉంటారు. ఈ అమావాస్య పరమ పవిత్రమైనదండి, చాలా శక్తివంతమైనది. ఈరోజు తిదివార నక్షత్రం కూడా బాగుంది. ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడే దాన్ని ఎవరైనా చక్కగా ఉపయోగించుకుంటారో వారికి తప్పకుండా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మనం ఏదైనా కానీ మన ఇంట్లో మన చేతుల ద్వారా చేసుకొని చక్కగా పిల్లలకు కొన్ని రకరకాల ఇబ్బందులను తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారం అనమాట ఇది. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే కనుక మనం అన్నం వండుతూ ఉంటాం కదా, సాయంత్రం నిండుకుండా అన్నం వండుతుంటారు కదా చాలామంది. అలా వండిన అన్నం నుంచి మూడు ముద్దల అన్నాన్ని తీసుకోండి. ఖచ్చితంగా అన్నంతోని పరిహారం చేయండి. ఇలా మనము సాయంత్రం పూట అన్నం వండుకున్న తర్వాత అందులో నుంచి మూడు ముద్దల అన్నాన్ని తీసుకోండి. దానిలో ఒకటి కోడిగుడ్డు కూడా తీసుకోవాలి. కోడిగుడ్డు కూడా తప్పనిసరిగా ఉండాలి, ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కోడిగుడ్డు కోడిగుడ్డుతో ఏ పరిహారం చేసినా తప్పకుండా ఫలితం వస్తుంది. మన పిల్లలు బాగుండాలని ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా కొంతమంది పిల్లలు జబ్బున పడిపోతూ ఉంటారనమాట. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే పెద్ద పెద్దవి అయితే మనం హాస్పిటల్లో చూయించుకొని, కానీ చిన్న చిన్నవి అంటూ ఉంటాయి కదా, అనారోగ్యాలను కోడిగుడ్డుతో తొలగించుకోవచ్చు. ఇలా మీరు అంటే ముందు అన్నాన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒకటి కుంకుమతో కలపండి, ఒకటి ఎరుపు రంగులో ఉండాలన్నమాట. రెండవది పసుపుతో కలపండి, పసుపు రంగులో ఉంటుంది. మూడవ ముద్ద తెలుపు రంగులో ఉంటుందన్నమాట. తర్వాత కోడిగుడ్డుకి మనం తీసుకున్న తర్వాత దానిపైన ఖచ్చితంగా ఇలా ఒకటి మనకి ఇంటూ మార్కుతో కాటుకతో ఇలా ఇంటూ అయితే పెట్టండి. కోడిగుడ్డుపై కాటుకతో పెట్టండి నల్లటి రంగులో. ఇలా మనం ఏదైనా సరే అండి ఈ మూడు ముద్దలు కలిపిన అన్నాన్ని అలాగే కోడిగుడ్డుపై ఇలా చేస్తే మీ పిల్లలకు ఏదైనా సరే కొంచెం గాలి ఉన్నా కూడా ధూళి ఉన్నా కూడా తప్పకుండా పోతుందనమాట. ఈ మూడు ముద్దలను ఆ ప్లేట్లో ఇక్కడ చూపించినట్లుగా, అంటే మనకు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా ప్లేట్లో పెట్టి మనము ఆ ప్లేటుతో మీ కొడుకుకు దిష్టి తీయండి. ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పి తిప్పితే సరిపోతుందండి. మీరు ఎంత మంది ఉన్నా అంటే కొడుకులు ఉన్న వారందరికీ ఒక్క ప్లేటుతోనే దిష్టి తీయాలి. అలా దిష్టి తీసేసేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని అంటూ ఉంటారు కదా, అలా మీరు మీకు మీ మనసులో అనుకోండి. ఇలా దిష్టి తీసేసిన తర్వాత ఆ అన్నం ముద్దల్ని కోడిగుడ్డుని ఒక కవర్లో వేసేసుకొని కోడిగుడ్డు పగలకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి రావాలండి. నాలుగు దారులు కలిసే చోట లేదా మూడు దారులు కలిసే చోట రోడ్డు మీద వదిలేయాలన్నమాట. అంటే నెమ్మదిగా పడేసి వచ్చేసేయాలి, విసరకూడదు. కోడిగుడ్డు అనేది పగలకుండా జాగ్రత్తగా వదిలేసి రావాలి. అలా వదిలేసి వచ్చిన తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు కడిగి చక్కగా వారి యొక్క దుస్తులను మార్చేయండి. ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని దుస్తులను మార్చిన తర్వాత ఈ పరిహారం పూర్తయినట్లండి. గుర్తుంచుకోండి, మీరు రోడ్డు మీద వదిలేసిన కోడిగుడ్డు మాత్రం పగలకూడదు. పగిలితే మీరు చేసిన ఫలితం అంతా వేస్ట్ అయిపోతుంది, మీరు చేసిందంతా కూడా వృధాగా పోతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా ఈ పరిహారాన్ని మీరు చేసుకున్నట్లయితే మీకు బ్రహ్మాండమైన ఫలితం తప్పకుండా వస్తుంది. పిల్లలపై ఎలాంటి చెడు ఉన్నా సరే అదంతా కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఒకవేళ దిష్టి అధికంగా ఉన్నా కూడా అంటే పిల్లలకు కొడుతుందన్నమాట. ఈ పరిహారం చేసిన తర్వాత పిల్లలు పరిహారం చేసిన వారు అంటే దిష్టి తీసిన తర్వాత అందరూ కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చుకోవాలి. ఇలా ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీకు అర్థమైపోతుందన్నమాట. దిష్టి తీయక ముందు పిల్లలు ఎలా ఉన్నారు, దిష్టి తీసేసిన తర్వాత పిల్లలు ఎలా ఉన్నారు అని మీకు చాలా యాక్టివ్గా ఉన్నట్లు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పరిహారం చాలా చిన్నది, చాలా పవర్ఫుల్ కూడా. ఖచ్చితంగా అమావాస్య రోజు మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, ఇలా కోడిగుడ్డుతో ఇలా మూడు రంగుల అన్నాలతో తీసినట్లయితే ఖచ్చితంగా మనకు అంటే కోడిగుడ్డులో జీవం ఉంటుంది కాబట్టి మనము తప్పకుండా అంటే ఈ కోడిగుడ్డును పగలకుండా, క్రాక్స్ రాకుండా, మురిగిపోకుండా ఉన్నటువంటి కోడిగుడ్డును తీసుకోండి. ఇలా చిన్న పరిహారం చేసుకోండి. దృష్టి మాత్రం దిష్టి మాత్రం ఇంట్లోని పెద్దవాళ్ళతో తీయించండి. ఈ ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే దిష్టి తీస్తారో అలా దిష్టి తీసేయండి. మన పిల్లలు కొంచెం డల్గా ఉన్నా, కొంచెం అనారోగ్యంతో ఉన్నా వెంటనే ఆ అనారోగ్యం కొద్దిగా తొలగిపోతుంది. వెంటనే తొలగిపోదు, వెంటనే ఫలితం అయితే రాదు. ఒక రాత్రి నిద్రించిన తర్వాత ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. కొడుకులున్న వారికి పరిహారం చేస్తే మర్చిపోకుండా చేసేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, మీ కొడుకుల జీవితాలు కూడా మార్చండి. ఇంకా ఎటువంటి బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా తప్పకుండా తొలగించుకోండి. ఎందుకంటే మానవ జీవితమే the best జీవితం అని మన పిల్లలు బాగుండాలని మనం రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. ఎన్నో రకాలైన దిష్టిలను కూడా మనం తీస్తూ ఉంటాం. అలాగే పిల్లలు ఎప్పుడు కూడా అన్నం తినకుండా మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు కూడా ఈ పరిహారం చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా అమావాస్య రోజున ఏదైనా సరే అండి, వంటి పరిహారాలు పాటిస్తే తప్పకుండా గ్రహణ దోషాలన్నీ కూడా తొలగించుకోండి. అమావాస్య రోజున ఎవరు కూడా రాగి, ఉసిరికాయను ఏ రూపంలోనూ కూడా తినకూడదు. పచ్చడి రూపంలో కూడా ఉసిరికాయను తినకూడదు. అలాగే అమావాస్య రోజు పెరుగును, పాలను ఎవరికి అప్పుగా కానీ చేతి బదులుగా కానీ ఇవ్వకూడదు. ఈ ఆదివారం అమావాస్య రోజు కలిసి వచ్చిన రోజు కాబట్టి ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమను కలిపి అలాగే ఎండు మిరపకాయ గింజలను కూడా ఆ నీటిలో వేసి ఆ నీటిని తీసుకొని ఎక్కడైనా సరే జిల్లెడు మొక్కకు పోస్తే కనుక చాలండి, జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా తప్పకుండా పోతాయన్నమాట. ఎందుకంటే ఇది అద్భుతమైన రోజులు కాబట్టి దిష్టి బాధలు కలవారు, వ్యాపార స్థలంకి నివసించేవారు, ఆరోగ్యం బాగలేదని వారికి గుమ్మడికాయతో దిష్టి తీసేస్తే కూడా దిష్టి చాలా అంటే బూడిద గుమ్మడికాయతో కుంకుమ నింపి గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ యొక్క ప్రాంతీయ ఆచారం ప్రకారం దిష్టి తీసి గుమ్మడికాయను నేలకేసి కొట్టండి. ఆ గుమ్మడికాయ ముక్కలను బయట దూరంగా పాడివేయండి. ఆదివారం అమావాస్య రోజు వచ్చింది కాబట్టి ఇలా దిష్టి తీస్తే మీకు అద్భుతమైన ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయండి. అలాగే సర్పదోషం కలవారు, కాల సర్పదోషం కలవారు, సర్పశాపం కలవారు, వివాహం కానివారు, సంతానం కోరుకునేవారు, ఉద్యోగం కోసం వేచి ఉండేవారు ఈ రోజున నాగేంద్ర స్వామికి అభిషేకం చేయండి. నాగేంద్ర స్వామి విగ్రహం ముందు దీపం వెలిగించి అంటే స్వామివారికి అభిషేకం చేసి ఇంకా పసుపు కుంకుమ ఇలా పువ్వులతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టి హారతిచ్చి నలభై ఒకటి ప్రదక్షిణలు చేయండి. ఆదివారం అమావాస్య రోజున ఇలా చేస్తే మీ సమస్యల నుండి బయటపడ పడతారనమాట. ఆదివారం అమావాస్యలో పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా రోజు ఈ రోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్ర లేచి తలస్నానం తప్పకుండా చేయాలి. అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏవి వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇవన్నీ మర్చిపోకుండా మీరు పాటించండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఇంకా ఏదైనా సరే అండి, గడ్డం కానీ షేవింగ్ కానీ ఇలా ఏవి కూడా గోర్లు కానీ కత్తిరించుకోవడం అసలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజున చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. చాలామంది ఆదివారం చాలా సెలవు కదా దినమని సేవింగ్ చేసుకోవడం కానీ, జుట్టు కత్తిరించుకోవడం కానీ, గోర్లు కత్తిరించుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి మర్చిపోకుండా ఈ ఆదివారం అమావాస్య రోజున ఇటువంటి పనులు మాత్రం అసలు చేయొద్దండి. ఇటువంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయన్నమాట. ఈ ఆదివారం అమావాస్య రోజున దూర ప్రయాణాలు కూడా చేయకూడదండి. సాధ్యమైనంత వరకు ప్రయాణాలు మానుకుంటే మంచిది. అలాగే ఈ ఆదివారం అమావాస్య రోజున లోహం అంటే ఇనుముతో చేసిన వస్తువులు కొనకూడదు. అంటే కత్తెర కానీ, చాకులు, నెయిల్ కట్టర్స్ కానీ ఇంట్లోకి తీసుకొని రాకూడదు. ఈ అమావాస్య రోజున నల్ల రంగు వస్త్రాలు కొనడం, ధరించడం కానీ చేయకూడదు. ఈరోజు ఇంట్లో మాంసానికి సంబంధించిన ఇలాంటి పదార్థాలు వండకూడదు, తినకూడదు. తింటే తరతరాల దరిద్రం పడుతుంది. ఇక ఈ అమావాస్య రోజున ఉదయం సూర్యోదయానికంటే సూర్యదేవుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా సమర్పించడం వల్ల ఆపదలు తప్పుతాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది, మీకు మేలు జరుగుతుంది. కాబట్టి ఈ ఆదివారం అమావాస్య రోజున అందరూ ఈ నియమాలను పాటించాలి. ఈ తప్పులేవి చేయకండి, జాగ్రత్తగా ఉండండి. లేదంటే దుష్టశక్తులు పట్టి పీడి. చూశారు కదండి, ఈ ఆదివారం అమావాస్య సూర్యగ్రహణం ఈ మూడు కలిసి వచ్చాయి కాబట్టి కొడుకులు ఉన్నవారు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసుకోండి, సంతోషంగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.